Bigg Boss house లో మూడో వారం నామినేషన్స్ కి డస్ట్బిన్ థీమ్ ఇచ్చారు. ఈ ఇంట్లో ఉండేందుకు ఎవరు అనర్హులు అని భావిస్తున్నారో ఆ వేస్ట్ ను త్వరగా బయటికి పంపండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇంకా చీఫ్ లో అయిన కారణంగా అభయ్ నిఖిల్ ని ఎవరు నామినేట్ చేయకూడదంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక సభ్యులు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వారు ఆ వ్యక్తిపై చెత్త పోసి నామినేట్ చేయాలన్నమాట. ఇక ముందుగా నామినేషన్ ప్రక్రియను సీతతో స్టార్ట్ చేశాడు బిగ్ బాస్. సీత ముందుగా యష్మిని నామినేట్ చేసింది. గేమ్ లో డామినేటింగ్ గా చీఫ్ గా ఉన్నప్పుడు పక్షపాతంగా ఉన్నట్లు అనిపించిందంటూ యష్మిని నామినేట్ చేసింది సీత. ఇంకా నువ్వు గెలవాలనే కసి నాకు నచ్చుతుంది, కానీ ఎలాగైనా గెలవాలంటూ చేసే ప్రయత్నాలు నాకు నచ్చుతలేదు, నీ అగ్రెషన్ నాకు అసలు నచ్చట్లేదంటూ పృథ్వీని నామినేట్ చేసింది సీత. తర్వాత విష్ణుప్రియకి ఛాన్స్ రాగా ముందుగా ప్రేరణను నామినేట్ చేసింది. సాక్స్ టాస్క్ లో సంచాలక్గా ఫెయిల్ అయ్యావంటూ చెప్పుకువచ్చింది. ఇంకా దీనికి ప్రేరణ డిమాండ్ చేసుకోవడానికి ట్రై చేయడంతో కాసేపు వీరిద్దరి మధ్య డిస్కషన్ నడిచింది. తర్వాత చెత్త మీద పోయిపోతే అందరూ లాస్ట్ టైం నేను చెత్త నుండి ఒక బాటిల్ తీస్తేనే ఇష్యూస్ చేశారు, ఇప్పుడు అందరూ చెత్త మీద పోయండి అంటూ డైలాగ్ కొట్టింది ప్రేరణ. ఇంకా తన రెండో నామినేషన్ యష్మికి వేసింది విష్ణుప్రియ. మీ టీం గేమ్స్ ఫేర్ గా ఆడలేదు, అలానే పనులు ఎక్కువగా మా టీం కే ఇచ్చారంటూ విష్ణు చెప్పింది. దీనికి లేదు, మిగిలిన పనుల కంటే కుకింగే ఎక్కువ పని, అందుకే మీకు తక్కువ ఇవ్వాలని అన్ని మీ పైన వేశానంటూ పిచ్చి సమాధానం చెప్పింది యష్మి. తర్వాత మణికంఠ తన ఫస్ట్ నామినేషన్ యష్మికి వేశాడు. నువ్వు చీఫ్ గా ఉన్నప్పుడు పక్షపాతంగా ఉన్నావు, అలానే ప్రతి పనిలోనే కావాలని చేస్తున్నారా లేదంటే దూరిపోయావా అంటూ మణికంఠ అన్నాడు. దీనికి యష్మి ఏదో సమాధానం చెప్తుంటే మణి సీరియస్ అయ్యాడు. నువ్వు మాట్లాడేటప్పుడు పూర్తిగా వినండి, మీ యాటిట్యూడ్ చూపించకండి అంటూ మణి అన్నాడు. దీనికి నేనంటే ఇదే, ఈ టూ వీక్స్ నేను చీఫ్ గా ఉన్నా, నేను మాట్లాడాలి, నా టీం కోసమైనా నేను మాట్లాడాలి. నీకు అది మైక్రో మేనేజ్మెంట్ గా అనిపిస్తే నీ చీఫ్ దగ్గర చెప్పుకో, నీకు చీఫ్ అంటే ఏంటి మెంబర్ అంటే ఏంటి అనే క్లారిటీ రాలేదా అంటూ యష్మి అరిచింది. దీనికి మణికంఠ సమాధానం ఇస్తుంటే యష్మి మళ్ళీ మధ్యలో దూరింది. దీంతో నేను మాట్లాడేటప్పుడు ఆపొద్దు యష్మి అంటూ మణికంఠకి బీపీ తన్నేసింది. దీనికి యష్మి టాపిక్ డైవర్ట్ చేసి మణికంఠని బుక్ చేసే ప్రయత్నం చేసింది. నేను ఎక్కడ తప్పు చేస్తున్నానంటే నువ్వు డ్రామాలు చేస్తావు చూడు, హౌస్ లో నా దగ్గరకు వచ్చి ఫ్రెండ్ గా, అది డ్రామా నువ్వు ఫేక్ అని నేను అర్థం చేసుకోలేదు అంటూ యష్మి అంది. దీనికి నాకు ఫ్రెండ్ లో ఒక క్వాలిటీ నచ్చకపోతే నేను రేస్ చేస్తా అంటూ మణికంఠ అంటే నువ్వేంటి బొక్క రేస్ చేసేది అంటూ బూతులు అందుకుంది యష్మి. నువ్వు మంచిగా మాట్లాడు, నేను మాట్లాడతాను అంటూ మణికంఠ అంటే నేను తప్పు అయితే బయట ఆడియన్స్ చూసుకుంటారు, నువ్వు ఫేక్, నేను మాట్లాడేటప్పుడు మాట్లాడేందుకు నీకు ఆ దమ్ము లేదా, నువ్వు ఆ హౌస్ లో ఎమోషనల్ తో ఆడుతున్నావు, నువ్వు ఫేక్ పర్సన్ అంటూ యష్మి అంది. ఆ తర్వాత అగ్రెషన్ రీజన్ తో పృథ్వీని నామినేట్ చేశాడు మణికంఠ. ఇక తర్వాత ప్రేరణ మొదటగా సీతని నామినేట్ చేసింది. నువ్వు గేమ్ కావాల్సిన దానికంటే ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నావు అంటూ వింత రీజన్ చెప్పింది. దీనికి సీత కూడా గట్టిగానే వాదిగించింది. ఆ తర్వాత విష్ణుని నామినేట్ చేస్తూ సిల్లీ రీజన్ చెప్పింది ప్రేరణ.
రాత్రి పక్కన పెట్టిన ఐదు గుడ్డుల్లో నువ్వు రెండు ఎగ్స్ తినేసావు అంటూ నామినేట్ చేసింది. ఇది నాకు సెల్ఫిష్ గా అనిపించింది అంటూ ప్రేరణ అంది. దీనికి నవ్వుకున్న విష్ణు నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా వేస్ట్, ఒకసారి నాకు కర్రీ కూడా ఉంచకుండా తినేసావు, అప్పుడు పక్క వాళ్ళ గురించి నువ్వు ఆలోచించావా అంటూ విష్ణు అంది. ఇంకా వీళ్ళ మధ్య కాసేపు గుడ్లో డిస్కషన్ జరిగింది. ఇంకా మీద చెత్త పోసిన వెంటనే బ్రెయిన్లెస్ పీపుల్ ఎందుకు వస్తారు అంటూ విష్ణు తిట్టింది. దీనికి యూజ్లెస్ పీపుల్ అంటూ ప్రేరణ కూడా కౌంటర్ ఇచ్చింది. తర్వాత ఆదిత్య విష్ణుప్రియ మణికంఠలను నామినేట్ చేశాడు. అలానే నైనిక సోనియా ప్రేరణను నామినేట్ చేసింది. ఈ నామినేషన్ లో పెద్దగా డిస్కషన్ ఏమీ జరగలేదు. తర్వాత యష్మి మణికంఠకి రివెంజ్ నామినేషన్ చేసింది. చూడు చాక్లెట్ బాయ్, ఈ హౌస్ లో నేను ఎన్ని వారాలు ఉంటానో అన్ని వారాలు నిన్ను నామినేట్ చేస్తా, ఎందుకంటే నువ్వు నా హార్ట్ బ్రేక్ చేసావు. నేను ఫ్రెండ్షిప్ కి చాలా వాల్యూ ఇస్తా, అలాంటి విషయంలో నువ్వు నన్ను మోసం చేసావు. నాకు నువ్వు ఈ హౌస్ లో చాలా డేంజరస్ అనిపిస్తున్నావు, నా హార్ట్ ను బ్రేక్ చేసిన దానికి నిన్ను నామినేట్ చేస్తున్నా అంటూ యష్మి అంది. తర్వాత తన రెండో నామినేషన్ నైనికాకి వేసింది యష్మి. తర్వాత నబిల్ యష్మి ప్యానల్ ను నామినేట్ చేయగా పృథ్వీ సీత నైనికాను నామినేట్ చేశాడు. ఇక సోనియా ముందుగా నైనికా నామినేట్ చేసింది. నువ్వు చీఫ్ గా ఫీల్ అయ్యావంటూ రీజన్ చెప్పింది. తర్వాత తన రెండో నామినేషన్ ఎవరు చెప్పక ముందే యష్మి లేచి నుంచుంది. దీంతో కాసేపు నవ్వి నేను ఫస్ట్ వీక్ నుండి రీజన్ చెప్పాలి అంటూ సోనియా అడిగింది. చెప్పు పర్వాలేదంటూ యష్మి అనడంతో నువ్వు పాజిటివ్ గా ఉంటే బాగుండు, కానీ ఎప్పుడు నెగిటివ్ చేస్తావు, అది విషయంలో అంతా స్ప్రెడ్ అవుతుంది, నీతో పాటు హౌస్ లో కూడా అది ప్రమాదం అంటూ సోనియా చెప్పింది. దీనికి యష్మి చెప్తూ నేను మీకులా గేమ్స్ ని లేట్ చేయను అంటూ చెప్పింది. దీనికి ఎవరు లేట్ గా చేస్తున్నారు, మేమా? అందుకే నా టాస్క్ ఉందంటే డ్రెస్ చేంజ్ కూడా చేసుకుని రాలేదు త్వరగా అంటూ మళ్ళీ పర్సనల్ విషయాల జోలికి వెళ్ళిపోయింది సోనియా. దీనికి నా డ్రెస్ నా కంఫర్ట్, మీ కంఫర్ట్ బట్టి ఆడడానికి నేను ఇక్కడికి రాలేదు. అయినా ఏ గేమ్ కి ఏ డ్రెస్ కంఫర్ట్ అని అక్కడే ఆలోచించే బుర్ర ఉంటే నేను ఆ సిఫ్లింగ్ టాస్క్ లోనే విన్ అయి ఉండేదాన్ని, నాకు బుర్ర లేదంటూ యష్మి అంది. దీనికి అది అయితే క్లియర్ కదా అంటూ సోనియా ఎక్కిరిచ్చింది. అవును నాకు బుర్ర లేదని అనుకోండి, మీరు పృథ్వీ అబ్బాయి నిఖిల్ మీద చూపించినంత ఇంట్రెస్ట్ టీమ్ పై గేమ్ పై చూపించలేదు. ఏ గేమ్ లోని నేను ఆడతా అంటూ మీరు రాలేదు. అయినా ఇంత చెప్తున్నావు కదా, నువ్వు చీఫ్ అయ్యాక ఏం చేస్తావో చూస్తా, అయినా నువ్వు ఆడి ముందు చీఫ్ గా గెలు, ఏం చేస్తావో చూసి నేను అప్పుడు నామినేషన్ వేస్తా అంటూ యష్మి ఫైర్ అయ్యింది. ఇంక నామినేషన్స్ అయిపోయిన తర్వాత తన సీట్లో కూర్చుని ఏడ్చింది యష్మి. ఆమె చాలా ఫేక్ పర్సన్, నాకు ఒక అవకాశం ఇస్తే అది ఫేక్ అని మొఖాన్ని కొట్టేదాన్ని. ప్రతి దానికి మా ఇంట్లో అలా పెంచారు అంటుంది, మరి మా ఇంట్లో ఎలా నేర్పించారు? కానీ మినిమం కామన్ సెన్స్ ఉంది నాకు అంటూ యష్మి ఏడ్చింది. ఇది విన్న సోనియా ఏంటి నా గురించి నేను ఏడ్చేది అంటూ యష్మిని హగ్ చేసుకోవడానికి వెళ్ళింది. వద్దు నాకు, I want to hate you అంటూ యష్మి ఏడ్చింది. పర్వాలేదు నిన్ను తీసుకుంటా, నువ్వు ఏమిచ్చినా తీసుకుంటా అంటూ సోనియా అంది. ఇంకా నామినేషన్ చివరిలో ఒక ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. నిఖిల్, అభయ్ ఇద్దరు చీఫ్ లో అయినప్పటికీ ఇద్దరు టీంలో సమానం కావున మీ ఇద్దరిలో ఒకరు అయితే సేఫ్ అయ్యే అవకాశం ఉంది. కావున మీరే చర్చించుకుని ఎవరు నామినేషన్ లోకి వెళ్తారో డిసిషన్ చెప్పండి అంటూ బిగ్ బాస్ అన్నాడు. దీంతో నిఖిల్, అభయ్ కాసేపు మాట్లాడుకున్నారు. నువ్వు ఆల్రెడీ రెండు సార్లు నామినేషన్స్ లోకి వెళ్ళావు కదా, ఈసారి నేను వెళ్తా అంటూ అభయ్ వాలంటరీగా నామినేషన్స్ లోకి వచ్చాడు. దీంతో మొత్తం ఎనిమిది మంది సభ్యులు ఈసారి నామినేషన్స్ లోకి వచ్చారు. వీరిలో అత్యధికంగా యష్మికి ఐదు ఓట్లు పడినాయి. ప్రేరణ, నైనిక, పృథ్వీ, మణికంఠ, విష్ణుప్రియ, సీత, యష్మి, అభయ్ ఈ వారం నామినేషన్స్ లోకి అయితే వచ్చారు.